ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ రియాలిటీ షో ప్రారంభమైంది. ఇక హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్లలో చాలా మంది ప్రేక్షకులు తెలియని వాళ్ళే ఉన్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లిన కంటెస్టెంట్లలో యాంకర్ విష్ణుప్రియ మాత్రమే ప్రేక్షకులకు బాగా పరిచయం. ఈ సీజన్లో తన అంద చందాలతో పాటు ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుందని అందరూ భావిస్తున్నారు. ప్రస్తుతం విష్ణుప్రియ బిగ్ బాస్ హౌస్లో ఎలా ఆడుతుంది అనే విషయాన్ని పక్కన పెడితే, గతంలో బిగ్ బాస్ గురించి ఆమె చేసిన కమెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఒకప్పుడు ఈ షో గురించి సీరియస్ కామెంట్స్ చేసిన ఆమె ఇప్పుడు అదే హౌస్లోకి వెళ్లటం పట్ల నెటిజన్లు ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. ఇంతకీ విష్ణుప్రియ గతంలో బిగ్ బాస్ గురించి ఏమన్నదంటే, ఎన్ని కోట్లు ఇచ్చినా బిగ్ బాస్ షోకి వెళ్ళను, బయట ప్రపంచం చాలా అందంగా ఉంటుంది, అలాంటప్పుడు ఒక హౌస్లో ఎందుకు ఉండాలి, మన ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళను చూసుకోవాలి, నేను ఆ షోను అస్సలు ఎంకరేజ్ చెయ్యను, నేను ఎప్పుడూ ఆ షోకి వెళ్ళను, కావాలంటే రాసిస్తా అంటూ కామెంట్స్ చేసింది. అయితే ఆ కమెంట్స్పై విష్ణుప్రియను నెటిజన్లు ఒక రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. ఫస్ట్ వీక్కే పంపించేయండి బయటకి, ప్రపంచ అందాలు చూసుకుంటుంది, వామ్మో అంత క్లియర్గా ప్లేట్ మార్చేస్తున్నారు, కోట్లిస్తే వెళ్ళను అన్నది, అందుకే లక్షల్లో ఇచ్చాడు అనుకుంటా వెళ్ళింది అని కొందరు అంటుంటే, హోస్ట్గా చేస్తున్న నాగార్జున బిగ్ బాస్ షోని తిట్టాడు. విష్ణుప్రియ కూడా అలానే అయినా ఇది బిఫోర్ 2019 ఓల్డ్ ఇంటర్వ్యూ, అప్పుడు వాళ్ళ మదర్ని చూసుకోవాలి వెళ్ళలేదు, ఇటీవల ఆమె తల్లి మరణించింది, టీవీ షోలు సినిమా ఆఫర్లు లేవు, హెల్ప్ అవుతుంది అని వచ్చిందేమో, ఈ రోజుల్లో మాట మీద నిలబడే వంశం వాళ్ళు ఎవరూ లేర్లే అని మరికొందరు అంటున్నారు.
లో వాళ్ళు ఎన్ని కోట్లు ఇచ్చినా నేను వెళ్ళను, because ప్రపంచం చాలా అందంగా బయట ఉన్నప్పుడు why do you want to stay in some house అండి? మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. I'm not Bigg Boss person. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు చూడలేదు. And if you ask me personally, నేను ఎంకరేజ్ కూడా చేయను. నెవర్, రాసి పెట్టుకోండి. వెళ్తే నేను return, you can blame me.